నమస్తే, BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నైపుణ్య అభివృద్ధి సంస్థ state institute of hotel management category technology applied nutrition, Tirupati జిల్లా. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రంలోని గ్రామీణ యువతి యువకులకు శిక్షణ మరియు ఉద్యోగ ఉపాధి కల్పన నిమిత్తం సీడప్ మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నైపుణ్య అభివృద్ధి సంస్థ వారి ఆధ్వర్యంలో దీన్ దయాళ్ ఉపాధ్యాయ గ్రామీణ కౌశల్య యోజన ద్వారా తిరుపతిలోని state institute of hotel management catering technology మరియు అప్లైడ్ న్యూట్రిషన్ నందు స్కిల్ కాలేజ్ స్థాపించబడింది. SIHMTC మరియు AN Tirupati నందు డెమి చెఫ్ the party మరియు రెస్టారెంట్ క్యాప్టెన్ కోర్సు నందు ట్రైనింగ్ తీసుకుని ఉత్తీర్ణతలైన యువతి యువకులకి తిరుపతి కలెక్టర్ ఆఫీస్ మీటింగ్ హాల్లో కలెక్టర్ వెంకటేశ్వర్ గారు సర్టిఫికేట్ ప్రదానం చేశారు. ట్రైనింగ్ తీసుకుని ఉద్యోగం చేస్తున్న పలువురు విద్యార్థులను అభినందించి మరిన్ని ఉన్నత శిఖరాలకు చేరాలని కొనియాడారు. ఈ కార్యక్రమంలో రమణ ప్రసాద్ ప్రిన్సిపాల్ మరియు ప్రభావతి గారు ప్రాజెక్ట్ డైరెక్టర్ DRDA Tirupati Shyam Mohan మరియు regional skill development officer APSSDC Lokanatham, district school development officer APSSDC Tirupati Saritha Reddy, JDM SEEDAP మరియు తిరుపతి స్కిల్ కాలేజీ బోధన బోధనేతర సిబ్బంది మరియు విద్యార్థులు పాల్గొన్నారు.